పెన్షనర్స్కి లైన్ క్లియర్, లక్షకు పెంపు అనే ఒక breaking న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయొద్దండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేసిన ఫ్రెండ్స్. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్దాం. మెయిన్ టైటిల్ చూ చూస్తూ ఉన్నాం, లక్షకు పెంపు అని చెప్పి. ఇది ఒక మంచి గుడ్ న్యూస్. చాలా రోజుల నుంచి ఈ యొక్క డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ఈ యొక్క ప్రకటనకు సంబంధించి ప్రకటన అయితే రావడమే జరిగింది. ఆదేశాలు కూడా మనకి రావడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, పెన్షనర్స్ కోసం పదవీ విరమణ కోసం మనకైతే ఉద్దేశించిన ఈ యొక్క పథకంలో కీలక మార్పులు చేస్తూ ఈపీఎఫ్ఓ ఆదేశాలు జారీ చేసింది. అత్యవసర పరిస్థితుల దృష్ట్యా మనకి ఈ యొక్క అమౌంట్ విత్డ్రా చేసుకునే అవకాశం అయితే కల్పించింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, క్లెయిమ్ పరిమితిని యాభై వేల నుంచి లక్షకైతే ఈపీఎఫ్ఓ పెంచింది. ఈ మేరకు సంబంధిత అప్లికేషన్ను ఈపీఎఫ్ఓ ఆన్లైన్ పోర్టల్లో పొందుపరిచింది ఫ్రెండ్స్. సో మనం ఈ యొక్క అవకాశాన్ని అయితే ఉపయోగించుకోవచ్చు. ముఖ్యంగా ఈపీఎఫ్ఓ అనారోగ్య చికిత్స కోసం అయితే మనకి పేరా నంబర్ సిక్స్టీ ఎయిట్ క్లాస్కి సంబంధించి కూడా మనకి నిర్ణయం చూస్తున్నాం. సో మొత్తంగా ఈ యొక్క అమౌంట్కి సంబంధించి విత్డ్రా చేసుకునే అవకాశాన్ని అయితే కల్పిస్తూ మొదటిసారిగా మనకి లక్షకు పెంచుతూ సో ఈపీఎఫ్ఓ ప్రకటన చేసిన తాజా న్యూస్ చూస్తున్నాం. ఇటువంటి న్యూస్ సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవ్వండి. Thanks for watching. Next date all.